Hello friends, welcome to my channel. అందరు బాగున్నారా? బాగున్నారని నేను అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇవి ఈరోజు ఏం చూపిస్తున్నానంటే 32 size blouse cutting అండి. ఎందుకంటే అంతకుముందు వీడియోలో సరిగ్గా క్లారిటీగా కనిపించదు కదా. ఇప్పుడు బిగ్ స్టాండ్ తీసుకున్నా కాబట్టి మీకు క్లియర్గా చూపిద్దామని బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. బ్లౌజ్ వచ్చేసరికి 31.5 ఉంది, 31.5 ఉంది. అంటే 31.5 అయితే మనం సుమారు ఒక పాయింట్కి ఏమొచ్చి 8 అంగుళాలు ఉంటుంది. అందుకని మనం 8 అంగుళాలకి మార్జిన్ చేసుకోవచ్చండి. ఫస్ట్ హాఫ్ ఇంచు ఖర్చు తీసుకోవాలి, 8 అంగుళాలు మార్జిన్, 1 అంగుళం టక్స్కి, 2 అంగుళాలు ఖర్చుకి. ఇప్పుడు పొడుగు మార్జిన్ చేసుకోవాలి. బ్లౌజ్ షోల్డర్ దగ్గర పట్టుకొని నడుం టక్స్కి పట్టుకొని మనం పొడుగు మార్జిన్ పెట్టేసుకోవాలి. ఎక్కడైతే గీత గీసామో అక్కడ నుంచి పైన వరకు మళ్ళీ హాఫ్ ఇంచు మార్జిన్ కూడా గీసుకోవాలి. అలా స్కేల్ పెట్టి గీసి మళ్ళీ హాఫ్ ఇంచు మార్జిన్తో మార్జిన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళ ఈపులు ఎంత ఎంత ఉందా అని చూసుకోవచ్చు. ఈపులు ఎంత ఎంత ఉంది పెట్టేసుకోవాలి అలా మార్కింగ్. అలా పెట్టుకున్న తర్వాత 32 సైజుకి 5.5 అండి టేపు కొలతల ప్రకారం. 3 ఏమో షోల్డరు, నెక్ విత్ వచ్చేసి 2.5, సంక డౌన్ వచ్చి కూడా 5.5 ఫ్రెండ్స్. తర్వాత 32 సైజుకి ఇప్పుడు నెక్ ఎంత ఉంది, 9.5. 9.5 పైన ఉందనుకో హై నెక్, ఇది డీప్ నెక్ బ్లౌజులు అండి. ప్రతిసారి నేను కన్ఫ్యూజ్గా చెప్పి వస్తున్నాను, ఎందుకంటే నాకు స్పీడ్గా వచ్చేస్తుంది వాయిస్, ఎందుకంటే వీడియో స్పీడ్ ఉంది కాబట్టి. 9.5 కంటే పైన ఉన్నాయి డీప్ నెక్ బ్లౌజులు. అప్పుడు డీప్ నెక్ బ్లౌజులకి 4 అంగుళాలు కలుపుకున్నాం అనుకోండి 36, అప్పుడు 9 వస్తుంది. 9 చెస్ట్ మార్కింగ్ పెట్టేశాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నెక్ విత్ 2.5 పెడితే నెక్ డౌన్ దగ్గర 3 అంగుళాలు పెట్టేసుకోవాలి. సంక వచ్చేసరికి 1.25 పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పైన చెస్ట్ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి నడుం టక్స్కి కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి 6 స్కేల్ పెట్టేసి మార్జిన్ చేసానండి. అలా మార్జిన్ చేసిన తర్వాత టేపుతో కొలతేస్తున్నాను ఎంత వచ్చిందని. నడువు ఎంత 8 అంగుళాలు వచ్చింది, సంక మార్జిన్ కూడా 8 అంగుళాలు వచ్చింది. అంటే వీళ్ళది కరెక్ట్గా బ్లౌజ్ అనేది టేపు కొలతలకి కరెక్ట్గా సెట్ అయినట్టు. ఒక్కోసారి కొంతమంది సెట్ కావు, ఎందుకంటే బ్లౌజ్ కూడా కొలతేసి చూపిస్తున్నా ఎలా వచ్చింది, కరెక్ట్గా 5.5కి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి సంక ఎంత వచ్చిందండి, 8 అంగుళాలు వచ్చింది. 8 అంగుళాల మీద ఒక పాయింట్ అటు ఇటుగా ఉంది. మనం కుట్టేసిన తర్వాత ఆటోమేటిక్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్తో చూపిస్తున్నా చెస్ట్ మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని. అలా పెట్టేసుకున్న తర్వాత ఒక డౌట్ వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు వీడియోలో 2 in 1 ఆప్షన్గా మీకు అన్నీ చూపిస్తున్నా కదా, అందుకని డౌట్ ఏమొచ్చిందంటే బ్లౌజ్ కూడా పెట్టి చూపిస్తానండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర ఒక్కొక్కరికి వెడల్పు షోల్డర్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కరికి తక్కువగా ఉంటుంది. అయితే మనం ఏం చేస్తామంటే ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా మొత్తం టేప్ కొలతలతో, నాకు డౌట్ వచ్చేసి మళ్ళీ మీకు బ్లౌజ్ అనేది పెట్టి చూపిస్తున్నాను. అలా పెట్టేసి చూపిస్తే మొత్తం టేప్ కొలతలు కానీ ఆది జాకెట్కున్నది కానీ కరెక్ట్గా సెట్ అయిపోయింది.
మీకు ఒక వీడియోలోనే అన్ని ఫుల్ డీటెయిల్స్ అన్నీ అర్థమైపోతాయండి నేను చెప్పే విధానం. నేను చెప్పిన ప్రకారం కనుక మీరు బ్లౌజ్ కట్ చేసుకుని కుట్టుకున్నారంటే 100% సక్సెస్ అయ్యిద్ది. ఇలా కట్ చేసుకున్నాం కదండి, అటు హాఫ్ ఇంచు పెంచుకోవాలి మనం నెక్ వైపుకి వాళ్ళ షోల్డర్కి. అందుకని నేను ఇంకా మార్జిన్ చేయకుండా హాఫ్ ఇంచుతో కట్ చేసుకున్నాను. ఇప్పుడు టూ బ్లౌజెస్ ఇచ్చారండి. ఆ 2 బ్లౌజెస్ ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అనేవి మన లోపల క్లాత్ పై క్లాత్ రెండు లైనింగ్లు కదా, సరిగ్గా ఉన్నాయో చెక్ చేసుకొని హాఫ్ ఇంచు మార్జిన్ పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం పైపింగ్కైనా కానీ మామూలుగా అయినా కానీ బోర్డర్ వైపు తిప్పేయడానికి హాఫ్ ఇంచు మార్జిన్ సరిపోయింది. ఇప్పుడు హ్యాండ్ ఎంత ఉందో మార్జిన్ చేసుకున్నామండి. మార్జిన్ చేసుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో మార్జిన్ పైన ఒక చికి గీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళ బ్లౌజ్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందా, సంక దగ్గర విత్ ఎంత ఉందా అని పెట్టేశాను. అంతకుముందు మీకు టేప్తో చూపించా కదా, అదే ప్రకారం ఇప్పుడు డైరెక్ట్గా బ్లౌజ్తో కూడా చూపిస్తున్నాను. సింపుల్గా ఈజీ ప్రాసెస్లో అర్థమైపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి పైన షోల్డర్ అది హ్యాండ్ జాయింట్ దగ్గరకు వచ్చేసి అంగళన్నర పెట్టేసుకోవాలి. అక్కడ నుంచి మనం పెట్టిన గుర్తుకి 8 అంగుళాలు ఉందా లేదా అని పెట్టేశానండి. అలా పెట్టిన తర్వాత మనం 6 స్కేల్ పెట్టి కలిపేయాలి. సంఖ అనేది హ్యాండ్ కరువు అనేది కలిపేయాలి. కలిపేసిన తర్వాత నేను మళ్ళీ టేప్తో కొలతేసానండి. నేను ఏం చేశానంటే మిస్టేక్ ఖర్చు దగ్గర నుండి కొలతేసాను. ఆ ఖర్చు దగ్గర నుంచి కొలతేసేసరికి మళ్ళీ జాయింట్ కొలతేయడం అయింది. ఏదో ఆలోచన నుండి అలా కొలతేసాను, అది రాంగ్. నేను కొలతేసే కొలత ఎప్పుడు రాంగ్ రాదే, ఎందుకు తేడా వచ్చిందని చెక్ చేశాను. చెక్ చేస్తే నేను పైనుండి మార్జిన్ చేసాను, అదేనండి ఏం లేదు, కొలత మాత్రం కరెక్ట్గా వచ్చింది. అలా కట్ చేసేసుకోవాలి. నేను మొన్న బుట్ట హ్యాండ్స్ కుట్టిన బ్లౌజు శారీ కట్టుకున్న రోజు ఫోటో పెట్టానండి, మీకు ఎలా ఉందా అని అర్థమైద్దని. ఒకసారి ఎవరైనా డౌట్ వస్తే మన కమ్యూనిటీ పోస్ట్లో ఉందండి. ఈ క్లాత్ వచ్చేసరికి ఇలా కట్ చేసుకుంటాం కదా హ్యాండ్ దగ్గర, అవి అనేవి ముక్కలకి వేయడానికి జాయింట్లకి హ్యాండ్ జాయింట్కి ఉపయోగపడతాయి. అంగళం గుర్తు ఇందాక మార్జిన్ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ అంగళంన్నరకి, ఆ అంగళం గుర్తు దగ్గర నుంచి అలా హాఫ్ ఇంచుకి మార్జిన్ చేసుకొని నేను మామూలుగా కరువు తీసేస్తాను. స్కేళ్ళు టేప్ కొలతలు ఇవన్నీ పెట్టను హ్యాండ్ వర్క్ వచ్చేసరికి. ఇప్పుడు హ్యాండ్ అయిపోయిందండి కరువు తీసుకోవటం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎక్కువ కరువు తీసుకోకూడదండి, అంగళం హాఫ్ ఇంచు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్, అలా పెట్టేసుకొని ఓపెన్ అనేది మన వైపు ఉండాలి, బ్లౌజు క్లోజ్ అనేది ఆపోజిట్గా ఉండాలి. అలా పెట్టేసిన తర్వాత క్రాస్గా బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టేయాలి. అలా పెట్టేసి చుట్టూ మార్జిన్ బ్యాక్ పార్ట్ పెట్టేసి చుట్టూ మార్జిన్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఏంటంటే నేను అటు సైడ్ షేప్ పట్టికి సరిపోయినంత ఉందా లేదా అని చెక్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ పెట్టేసి చూసుకుంటాను. ఇప్పుడు చుట్టూ మార్జిన్ చేసుకోవాలండి స్కేల్ పెట్టేసి.
అదే ఆది బ్లౌజ్ అనుకోండి, మనం బ్యాక్ పార్ట్ పెట్టింది 2 ఇంచెస్ పైకి ఫోల్డింగ్ చేసుకొని చేస్తారు వెనకాల కాలటం వల్ల అయితే. ఇప్పుడున్న ట్రెండింగ్ ప్రకారం అయితే బ్యాక్ పార్ట్ పెట్టేసి చుట్టూ మార్జిన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఎక్కడైనా లైన్స్ కలవకపోతే లైన్స్ మార్జిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మార్జిన్ చేసిన తర్వాత హాఫ్ ఇంచు ఖర్చుకి పెట్టేసుకొని ఇలా చుట్టూ మార్జిన్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసాం కదా షోల్డర్కి. అక్కడ నుంచి ఉక్సులు పట్టి వైపు పట్టుకొని మనం నెక్ మార్జిన్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి దగ్గర పెట్టేసి హాఫ్ ఇంచు పైకి పెట్టాలండి నెక్. నెక్స్ట్ కాజాలు పట్టి ఉక్సులు పట్టి వైపు 4 ఉక్సుకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎదురు టక్స్ పెట్టుకోవాలండి. షోల్డర్ మధ్యలో మడతేసి టక్స్ దగ్గర మధ్యలో పట్టుకొని మార్జిన్ పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు ఇప్పుడు మీకు 2 టైప్స్ చూపిస్తాను. ఇప్పుడు 2 ఇంచులు పెట్టా కదండి, 2 గుర్తులు. పై గుర్తు వచ్చేసరికి జాకెట్కి ఉన్నది, హాఫ్ ఇంచ్ వచ్చేసరికి అది ఖర్చుకండి. ఇప్పుడు నేనేం చేశానంటే ఇప్పుడు జాకెట్ కొలతేసి పెట్టాను. మళ్ళీ మీకు అదే జాకెట్తో బ్లౌజ్కి చూపిస్తున్నా. 13 అంగుళాలు వచ్చింది. 13 అంగుళాలు వచ్చింది కదా. మళ్ళీ లైనింగ్ వైపు కూడా మీకు పెట్టేసి చూపిస్తున్నాను ఎంత వచ్చిందని, ఖర్చు కాకుండా 13 అంగుళాలే వచ్చేసింది. అప్పుడు మనం 1కి 2 సార్లు మీరు చెక్ చేసుకోండి, మీరు కుట్టేటప్పుడైనా కానీ. అలా చెక్ చేసుకున్నారనుకోండి ఎలాంటి తప్పు అనేది మీకు రాదు. కరెక్టా కాదని మీకు చూపించడం కోసం 2 in 1 option. ఇప్పుడు వాళ్ళకి చెస్ట్ డాట్స్ వచ్చేసరికి 2.5 అంగుళాలకు ఉన్నాయి. 2.5 అంగుళాలకు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా 3 అంగుళాలకు పెట్టేసుకొని 2 అంగుళాలు టక్స్ పెట్టుకోవాలి. ఇది ఒక 1 టిప్పు. రెండోది వచ్చేసరికి చెప్తాను. అలా మార్జిన్ చేసుకుంటాం కదా, మార్జిన్ చేసుకున్నప్పుడు నడుము సైడ్ కొంచెం హాఫ్ ఇంచ్ పైకి ఉండాలి. నేనేం చేస్తానంటే మామూలు ముందు వీడియోలో కూడా 4 అంగుళాలు మార్జిన్ పెట్టుకోవాలి, 1 అంగుళం ఇటు 1 అంగుళం అటు అని చెప్పాను. 32 సైజుకైనా 30 సైజుకైనా. ఇప్పుడు నెక్ అనేది రౌండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా రౌండ్ చేసేసుకొని ఇప్పుడు ఎదురు టక్స్ నేను చెప్పిన ప్రకారం ప్రాసెస్ ఫాలో అవుతే ఎంత చెస్ట్ పార్ట్ కుదరని వాళ్ళకి కూడా చెస్ట్ పార్ట్ 100% కుదిరిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు నడుం సైడ్ కూడా మీకు ఎక్కువ తక్కువలు ఏమన్నా అని చెక్ చేయడానికి చూపిస్తున్నాను. కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాము. నేనేం చేస్తానంటే మనం బ్యాక్ పార్ట్ పెట్టి మార్జిన్ చేసేటప్పుడే సంఖ అనేది కరువుతో సహా తీసేస్తాను మార్జిన్ చేసి. వీడియోలో కనిపిస్తుంది బాగా క్లియర్గా, ఏమన్నా అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, మీ డౌట్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇలా కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం డాట్స్ పెట్టిన దగ్గర కట్స్ పెట్టుకోవాలి. అలా కట్స్ పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ మనం షోల్డర్ దగ్గర మధ్యలో డాట్కి మడతేయాలండి. అలా మడతేసినప్పుడు కరెక్ట్గా వస్తే లేదు, కరెక్ట్గా రాకపోతే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా కట్ చేసుకున్నాం అనుకోండి సమానంగా వచ్చేసిద్ది. లైట్గా వచ్చేసింది కాబట్టి నేను కట్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసరికి షేప్ పట్టి అండి.
పిల్లలు ఇంట్లో ఉన్నారు కదండి, వాళ్ళు అటు ఇటు తిరుగుతుంటారు, అందుకని మీరేం డిస్టర్బ్ కావద్దు. నేను జాకెట్ కటింగ్ చూపిస్తున్నా, సేమ్ అదే ఫాలో కావండి ఫ్రెండ్స్. ఇప్పుడు షేప్ పట్టీలు కటింగ్ చేస్తున్నాను. షేప్ పట్టీలకు వచ్చేసరికి వాళ్ళ బ్లౌజ్కి వచ్చేసరికి 2.5 ఉందండి. వాళ్ళు బ్లౌజ్ ఇచ్చినప్పుడు యాజ్ it ఈజ్గా వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో అలానే పెట్టాలి. అదే వాళ్ళు ఏదైనా మిస్టేక్స్ చెప్పారనుకోండి, దాని ప్రకారం మనం ఎక్కడ అడ్జస్ట్ చేయాలని చూసుకోవాలి. 2.5 ఉంది కదా, మనం 3.5 పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పైన శారీ బ్లౌజ్ పీసెస్ ఉంటుంది కదా, తిప్పేస్తాం కాబట్టి ఆ ఖర్చుకి సరిపోయింది. నెక్స్ట్ మనం కుట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. 3 అంగుళాలు, 3.5, 3, 3 అంగుళాలు పెట్టేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి 2 అంగుళాలు వచ్చింది. కరెక్ట్గా సరిపోయిందా లేదని చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత పావు ఇంచు ఎగస్ట్రా వచ్చినా ఇబ్బంది లేదండి. ఎందుకనుకున్నారని మనం కుట్టేటప్పుడు మళ్ళీ కుట్టిన తర్వాత చెక్ చేసుకుంటాం కదా, అప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, మీకు జాకెట్ మీరు కుట్టుకోవచ్చు, బయట వాళ్ళు కూడా కుట్టొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు షేప్ పట్టీలు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పీస్ వేసి కటింగ్ పెడుతున్నా. ఈ బ్లౌజ్ పీస్ వచ్చే శారీలోది క్లాత్ అనేది బాగా ఎక్కువ ఇచ్చారండి. ఇలాంటివి కనుక వచ్చాయనుకోండి మనకి 100% ఈజీ అయిపోద్ది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వట్లేదండి, మీరు ఇస్తే లైక్ నాకెన్నో వీడియోస్ చేయాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. Please like. ఇలా బ్లౌజ్ పెట్టేసుకొని బోర్డర్స్ ఉన్నాయి కదండి, రెండు వైపులా క్లాత్ అనేది లో ముక్కలు అయితేనేమో లైనింగ్ ముక్కలు క్లాత్ పడిద్దండి. పై ముక్కలు వచ్చేసరికి పెద్దగా వచ్చాయి కాబట్టి క్లాత్ అనేది పడదు ఫ్రెండ్స్. ఇలా కనుక మనకి వచ్చినండి ఈజీ. Thank you friends.